కడప జిల్లా ప్రొదుటూరు మున్సిపాలిటీలో చైర్మన్ చార్మర్లో తెలుగుదేశం పార్టీ నేతలు దౌర్శన్యంగా మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే రాజ్మళి శివప్రసాద్ రెడ్డి ఫోటోలు తొలగింపుపై స్పందించిన ప్రొదుటూరు పురపాలక చైర్మన్ శ్రీమతి భీమరపల్లి లక్ష్మీదేవి ప్రొద్దుట ప్రజలకి ఈరోజు ఒక సంఘటన జరిగింది నా ఛామర్లో నాకు తెలియకుండా టీడీపీ వాళ్ళు కార్యకర్తలు కాదు కౌన్సిలర్లు కాదు వైచ్ చైర్మన్లు కాదు ఎవరు కాదు వాళ్ళు ఎవరో వచ్చి మాకు తెలియకుండా పది మందిని ఎంటేసుకొని వచ్చి మా సమ్మర్లో మా నాయకులు ఫోటోలు ఉన్నాయి మాది సీఎం గారు మాది ఎమ్మెల్యే గారు వాళ్ళ ఫోటోలు తీస్తున్నారు అంత దౌర్జన్యంగా తీయాల్సిన పని ఉంది మాకు ఏదైనా అవసరం ఉంటే అధికారులకు చెప్పాలి వాళ్ళతో చెప్తే మేము మాకు చెప్పాలి కదా అధికారులు వచ్చి మా ఆలోచన చేసుకొని మేము వండించుకుంటాము తీసుకుంటామో మీ మీ ముఖ్యమంత్రి ఫోటో పెట్టుకోవాలన్నారు పెట్టుకుంటాం మేమేం కాదనము కానీ అంత దౌర్జన్యంగా వచ్చి తీయడం పని ఏముంది మీరు మమ్మల్ని అంత అవమానంగా పడుతున్నారు నేను బీసీ మహిళను ఏం మాట్లాడలేము వీళ్ళు ఏం చేసినా ఏమన్నారనే కదా మీ అంత దానివల్ల నేను ఖండిస్తున్నా కానీ ఈ పెద్ద ఆయనకు తెలియకుండా ఏమన్నా జరిగిందా ఇది మా తెల్లు ఆయనకు తెలిసే జరిగిట ఏ జరిగిన పెద్ద ఆయనకు తెలియదా నేను బీసీ బీసీ మహిళనని ఆమె జోలిపోద్దు ఏం చేయొద్దని వాళ్ళకి తెలియాలి కదా కానీ మేము ఇంతవరకు ఒంటరిగా మేము ఉంటాం లో ఇట్లా వచ్చి ఏదైనా మాకు ఏంది జవాబారి ఏం చేసినా మాకేం జవాబారి ఇట్లా రావాల్సిన వాళ్ళు మాకు పర్మిషన్ లేకుండా మా పర్మిషన్ లేకుండా నా వస్తారు మేము పెట్టుకున్న మా దేవుళ్ళు ఫోటోలు అయ్యి ముఖ్యమంత్రిగా సీఎం గారు మాకు దేవుడు మా ఎమ్మెల్యే గారు మాకు దేవుడు ఆయన మాకు ఈ రాజకీయం భిక్ష పెట్టిన ఆయన మాకు కానీ వాళ్ళకు వాళ్ళ మీద అభిమానంతో మేము పెట్టుకుంటాం మీరు కాదని చెప్పండి ఈ ఫలం జీవో వచ్చింది వాళ్ళు వుండించుకోకూడదని చెప్తే కన్నా మాకు ఏదైనా లెటర్ ఇస్తే మేము తీస్తాం మేము తీయమని చెప్పలేదు గతంలో కానీ కమిషనర్ గారు చెప్పినాం ఒకసారి మీకు అది ఏదంటే జీవో అంటే మాకు ఇవ్వండి మేము తీస్తామని చెప్పినాం కానీ కమిషనర్ గారు ఏం చెప్పలే మాకు ఫోన్ చేయకుండా మాట కూడా చెప్పకుండా వాళ్ళని అందరినీ పైకి పంపించినారు అట్లా రావచ్చిన వాళ్ళు ఎవరని అసలు టీడీపీ అంతే వాళ్ళేం ఒక పని చేసే వాళ్ళ నాయకులు కూడా కాదు వాళ్ళు అసలు దానివల్ల మాకు ఈ ఈరోజు పొద్దుటానికి మాకు ఎంత అవమానం జరిగింది పొద్దుటూరు అంత కలిపి ఆ చైర్మన్ ఇట్లా చేసిన మాకు అవమానం కదా ఈ మహిళను అంత చిన్న చూపు చూస్తున్నారు మీరు నీ ప్రభుత్వం వచ్చిందని మహిళలు అంత కన్నలు కనపడలేదు మీకు అసలు ఎంత కావాలంటే అంత చేస్తున్నారు కానీ ఇప్పుడు మాకు ఏదన్నా ఉంటే మాకు ఇంట్లో మేము ఇద్దరం ఉంటాం మా భార్య వర్త మేము ఇద్దరం ఉంటాం ఇడ ఒకవేళ ఇదే టైం ఏదన్నా వాళ్ళు మేము ఏం చేయాలా మాకు భద్రత ఏది మా ఆఫీస్లో నా చేంబర్ లో మాకు భద్రత లేదు మాకు ఏం పోయినా దిక్కు లేదు ఇడ అసలు మేమందరు కోరుకునే రోజు మీద ఫిర్యాదు ఫిర్యాదు ఇస్తాము కలెక్టర్కి ఇస్తాము ఎస్పీకి ఇస్తాము సిఏ గారికి ఇస్తాము మాకు ఏదో ఒక న్యాయం చేయాలి